సో ఓ రకంగా అయితే janasena tdp కూటమి కంటే జగన్ సర్కార్కే అతను తీసుకున్న నిర్ణయాల వల్లే అతనికి మళ్ళీ అధికారం వచ్చే ఛాన్స్ ఉందని మీ మాటలు చెబుతున్నారు.
అవకాశాలు ఎక్కువ. ఎస్.
ఎగ్జాక్ట్లీ.
ఎస్.
ఇంకా తర్వాత షర్మిల రాకతోటి జగన్కి ప్లస్సా మైనసా?
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ ఆవిడ ట్రిగ్గర్ పాయింట్తో ఉన్నారు.
షర్మిల రాకతో అనేది మీరు ఎక్స్ప్లోర్ చేశారు కాబట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టి క్లోజ్ చేసి, అంటే దాన్ని మెర్జ్ చేసి పార్టీలో ఏమీ లేదు అని చూపించడం ఒక పెద్ద డిజాస్టర్. ఒక డిజాస్టర్ని తీసుకొని వెళ్ళి andhrapradesh లో పెడితే, అంటే మీకు సే ఎగ్జాంపుల్ ఒక షిప్ ఉంది, హోల్ పడిన షిప్ని తీసుకొని వెళ్ళి అది లేక్లోనే మునిగిపోతుందని తెలిసిన తర్వాత దాన్ని మళ్ళీ సముద్రంలో వదిలితే ఎలా ఉంటుంది? షిప్ ఉంటుందా? అది కంప్లీట్గా డ్యామ్. అంటే అఫ్ కోర్స్ షిప్ని ఎత్తి వేసినప్పుడేమో అలలు తాకిడితో అది ఎగురుతుంది, జంపింగ్ జంబాక్స్ చేస్తుంది. కానీ ఫైనల్ ఏమవుతుంది? ఆ హోల్ ఉంది కాబట్టి నీళ్ళు వచ్చి మునిగిపోతుంది.
అవును.
The same thing షర్మిల గారు andhrapradesh లో ఎంటర్ అవ్వడం కూడా అంతే రాంగ్. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో ఎంటర్ అయ్యి తెలంగాణ పార్లమెంటు పాలిటిక్స్ లేకపోతే south India politics parliament politics తీసుకుంటే that's very well. కానీ ఆవిడ వెళ్ళడం వెళ్ళడం ఆంధ్ర అసెంబ్లీ పాలిటిక్స్లోకి వెళ్ళడం అనేది కంప్లీట్ డిజాస్టర్. అది దానివల్ల జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అవుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డికి మైనస్ అవ్వదు. ఈమె టార్గెట్ చేసేది ఎవరిని? ఆమె ఫ్యామిలీని, ఆమె ఫాదర్ని, ఆమె డైనెస్టీని, ఆమె హెరిటేజ్ని. ఈ హెరిటేజ్ డ్యామేజ్ చేసినప్పుడు ఆ హెరిటేజ్ని, ఫ్యామిలీని, డైనెస్టీని, గాడ్ అని ఫాలో అయ్యే వాళ్ళందరూ ఎవరిని డిఫేమ్ చేస్తారు? ఈమెను డిఫేమ్ చేస్తారు. ఎందుకనేసి ఈమె డిఫేమ్ చేసేది దాన్ని కాబట్టి. అంటే అక్కడున్న లోకల్ పబ్లిక్ ఎమోషన్ మీద ఈమె డిఫేమ్ చేసుకుంటూ వెళ్తుంది. ఈమె బ్యాడ్ ప్రొపగండా చేసేది ఎవరి గురించి? వాళ్ళ యొక్క ఫ్యామిలీలో ఉన్న మెంబర్ గురించి.
అంటే
ఆ మెంబర్ యొక్క ఆబ్జెక్ట్ ఏంటి మళ్ళీ? వాళ్ళ ఫాదర్ యొక్క డెలివరబుల్స్ గురించి. సో ఇప్పుడు మీరు ఏం చెప్పాలి? మా ఫాదర్ డెలివరబుల్స్ చేయలేదు నువ్వు you are not a correct person అని చెప్పి చెప్పాలి. కరెక్ట్ పర్సన్ చెప్పడానికి స్కోప్ లేదు. అక్కడ ఇంటర్నల్గా ప్రతి ఒక్క పబ్లిక్కి కూడా కనిపిస్తుంది, ఈమె ఓన్లీ ప్యాకేజ్ మీద మాత్రమే వచ్చింది, ప్యాకేజ్ తీసుకొని ఇవన్నీ మాట్లాడుతుందని.
సో ఎలాంటి ఇంపాక్ట్ ఉండదని అంటారు.
ఏముండదండి.